శ్రావణమాసంలో అత్యంత ప్రాముఖ్యత గల రోజు వరలక్ష్మి వ్రతం రోజు. అన్ని రోజులకు విశిష్టత ఉన్న ఆధ్యాత్మిక పరంగా ఆ రోజుకు ఎనలేని ప్రాధాన్యత ఉందని పండితులు చెబుతున్నారు. ఈ ఏడాది 2025 అలాంటి ప్రాముఖ్యత రోజు ఆగస్టు 8న వచ్చింది. ఆ రోజు సంప్రదాయంగా కొన్ని ప్రత్యేక నియమాలను పాటించాలని పురాణాలు చెబుతున్నాయి. ఇప్పుడు వాటి గురించి తెలుసుకుందాం. లక్ష్మీదేవికి ఇష్టమైన మాసం శ్రావణ మాసం. ఈ మాసంలో వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మీ వ్రతం. ఈ కథను చదివిన వారికి, విన్నవారికి సకల కార్యాలు సిద్ధిస్తాయని పండితులు చెబుతున్నారు. ఈ వ్రతం చేసుకోవాలనుకునే వారు ముందు రోజునే ఇల్లంతా శుభ్రంగా కడిగి, ముగ్గులు వేసి, గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టి, గడపకు పసుపు, కుంకుమ అలంకరించుకోవాలి. హిందువులకు చెందిన ప్రతి ముత్తైదువ తమ కుటుంబ సౌభాగ్యం కోసం విధిగా ఆచరించాల్సిన వ్రతం. ఈ వ్రతం వెనుక ఎన్నో పురాణ గాథలు మనకు కనిపిస్తాయి. వరలక్ష్మి వ్రతం రోజు ఆగస్టు 8న పాటించాల్సిన నియమాలు. 1. వరలక్ష్మి వ్రతం చేసే ఇంటిలో ఎవరు ఆ రోజు మద్యం, మాంసం సేవించరాదు. సిగరెట్ త్రాగకూడదు. 2. కలసం తీసే ముందు ఒక ప్లేట్లో ఎరుపు రంగు నీరు పోసి, అందులో కర్పూరం పెట్టి హారతి వెలిగించి, అమ్మవారికి హారతినిచ్చి, ఆ నీటిని తులసి మొక్కకు పోయాలి. తరువాత కలసం తీయాలి. 3. వరలక్ష్మి వ్రతం రోజు సాయంత్రం అంటే సంధ్యా సమయంలో 5:30 గంటల నుంచి 7 గంటల వరకు ఇంటి తలుపులు వేయకూడదు, తెరచి ఉంచాలి. 4. ఇంటి ముందు గుమ్మాన్ని లక్ష్మీదేవి అని భావించి పసుపు, కుంకుమ పెట్టి అలంకరించాలి. 5. వరలక్ష్మి వ్రతం చేసిన వారు మధ్యాహ్నం విస్తరాకులోనే భోజనం చేయాలి. 6. ఇంట్లో ఎవరికైనా మైల ఉంటే నైవేద్యం వండి పెట్టకూడదు, కొబ్బరికాయ కొట్టకూడదు. 7. ఇంటిలో గొడవలు పడకూడదు. 8. వాడిన నూనెతో ప్రసాదం చేయరాదు. 9. డబ్బులు దండ అమ్మవారికి వేయకూడదు. ఇంటిలో ఈశాన్యమున రంగవల్లులు వేసి మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మండపంపైన వెండి లేదా కంచు, ఇత్తడి పళ్ళాన్ని ఉంచి అందులో బియ్యం పోసి దానిమీద వెండి, బంగారం లేదా కంచు, రాగి కలశాన్ని ఉంచాలి. ఈ కలశంలో కొత్త చిగుళ్లు గల మర్రి లేదా ఇతర మొక్కల చిగుళ్లను ఉంచాలి. కలశాన్ని గంధం, పసుపు, కుంకుమలతో అలంకరించుకోవాలి. కలశంపై కొబ్బరికాయను ఉంచి దానిని కొత్త రవికల గుడ్డతో అలంకరించుకోవాలి.